మరి వాళ్ళు కూడా ముందుకు వచ్చి చేయడం జరిగింది. భోజనాల ఖర్చులు అవన్నీ అయితే ఓకే. గిఫ్ట్స్ అయితే నాకు ఆశ ఉంది కానీ ధనసాయం లేదు, అంతకు మించి రావట్లేదు. ఎట్లా ప్రభా అని నేను ప్రార్థన చేసుకున్నప్పుడు మరి ఆ విషయంలో కూడా మరి సంఘ బిడ్డలే ముందుకు వచ్చి మరి ఒక ఇద్దరు మరి వారు కూడా ధనసాయం అందించడం జరిగింది. మిగతాది నేను వేసుకున్నాను. అలాగే మరి భోజనం అంటే ఇది చెప్పాల్సిన అవసరం లేదు, అయినా చెప్తున్నా. అంటే చిన్న సాక్ష్యం, దేవుడు చేసిన కార్యం. మొన్న బండి మీద వెళ్తా కూడా నేను మొన్న సండే ఆదివారం అంటే మంచి భోజనం పెట్టాలని ఒక ఆశ, చికెన్తో పెట్టడం నాకు మనసు అంగీకరించలేదు. అప్పుడు అనుకున్నా, ప్రభా నాకు ఒక 3000 ఇవ్వు ప్రభా, నాకు 3000 ఇస్తే కనుక నేను మళ్ళీ మటనే పెడతా, ఎప్పుడు పెడతాం కదా, ఎందుకు తగ్గించుకోవాలి అని అనుకున్నానండి. అలా అనుకుంటా బండి మీద ప్రేయర్ చేసుకుంటూ వెళ్ళిపోయా. మళ్ళీ నెక్స్ట్ అక్కడ సర్వీస్ ఉంటుంది, అది చూసుకున్నాను, అయిపోయింది. నేను 3000 అడిగాను ప్రభుని, నాకు 5 రెట్లు ఇచ్చాడండి. అసలు అన్ఎక్స్పెక్టెడ్, అది జరగదు. అది నేను అడిగా మామూలుగా బండి మీద ప్రేయర్ చేసుకున్నా, దేవుడు ఇచ్చాడు. అన్నీ కూడా దేవుడు నిజంగా ఈ దేవుడి యొక్క చిత్తం, దేవుడి యొక్క ప్రణాళిక దేవుడే జరిగిస్తున్నాడు. మరి కొన్ని కరెంట్ అభ్యంతరాలు అవన్నీ వచ్చినా కూడా మరలా ఇక్కడ ఎక్కువ కరెంట్ ప్రాబ్లం ఉంటుందండి. ఎందుకంటే రైతులకు ఈ కరెంటు ఇక్కడ అసలు కరెంటు ఉండే అవకాశం లేదు. మరి అది కూడా మీరు ప్రేయర్ చేయండి కొంచెం, మాకు మంచిగా కరెంటు ఇబ్బంది ఉండకూడదు అని. మరి నేను ఇచ్చేది ఒక చిన్న బ్యాగ్ తీసుకున్నామండి. అది అందరికీ యూస్ అవుద్దో లేదో తెలియదు. అయ్యగారి సలహా తీసుకున్నప్పుడు బ్యాగ్ అయితే బైబిల్ మోసిద్ది కదమ్మా, అది తీసుకుందాం అన్నారు. ఒకవేళ పెద్ద బ్యాగ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, అయినా కూడా ఈ చిన్న బ్యాగ్ వాడండి. మీరు కొంచెం చిన్న చిన్న మీటింగ్స్కి వెళ్ళినప్పుడు ఆ చిన్న బ్యాగ్ తీసుకెళ్ళండి. Thank you అండి అందరికీ మరోసారి కృతజ్ఞతలు.
కష్టపడి శ్రమపడి మా నిమిత్తమై ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందిని కూడా లెక్క చేయకుండా కొంత ధనమును హెచ్చించి సేవకుల నిమిత్తం తీసుకొచ్చినటువంటి మీ యొక్క మరి బ్యాగ్స్ను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి సేవకుడు అది వాడుకొని మహిమ పొందుతాడు. నీ మహిమకు కొరకు జీవించున్నట్లు ప్రభా దేవుని వాక్యాన్ని మోస్తూ ఆ బ్యాగులతో నీ పరిచర్య చేయడానికి కృప దయచేయమని యేసయ్య ద్వారా ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
అమ్మగారు బ్యాగ్ బహుకరిస్తారు. గట్టిగా చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. తదుపరి వరుసగా పేర్లు చదువుతుండగా రండి, వచ్చి తీసుకొని. ఎం అబ్రహాం సుధాకరయ్య గారు, రెండోదిగా కె జాన్ నాక్స్ గారు.
స్పెషల్ బ్యాగ్ ఇచ్చారండి నాకు అమ్మగారు.
ఇటు చూడండి, ఇటు చూడండి. నెక్స్ట్ టి నతానేలు గారు, టి రవిపాల్ గారు, సిహెచ్ జాన్సన్ గారు, జాన్సన్ గారు, ఎస్ రతన్ కుమార్ గారు, టైటస్ గారు, నెక్స్ట్ నేను ప్రసంగి కుమార్ గారు,
త్వర త్వరగా రండి,
నెక్స్ట్ గిద్యోను గారు,
లైన్లో ఉండండి.
నెహేమియా గారు. రండి వరుసగా రండి. భోజనం టైం అవుతుంది కదా, సేవకులు ఉపవాసం ఉన్నారు ఉదయం నుంచి. బి శామ్యూల్ బ్రదర్, శామ్యూల్ గారు, బి శామ్యూల్ గారు. నెక్స్ట్ కేఎన్ఆర్ పాల్ గారు, పి రవి గారు, సిహెచ్ కిరణ్ కుమార్ గారు, కె శామ్యూల్ గారు, కె నతానేల్ గారు, హైదరాబాద్ నుండి వచ్చినటువంటి కళ్యాణ్ గారు, ధనరాజు గారు.
ఎవరికైనా సేవకులకి అందకపోతే ఇక్కడున్న సేవకులు స్తోత్రం. రమేష్ గారు, ఆయా రమేష్
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది, ప్రేయర్ అయితే అయిపోయింది. సేవకుల కోసం కొన్ని గిఫ్ట్లు కూడా తీసుకొచ్చామండి. అందరం సంఘం అందరూ కలిపి ఇంకా గిఫ్ట్లు కూడా లోపల ఇచ్చేసారనమాట. ప్రేయర్ కూడా ముగించబడుతుంది ఇప్పుడు. మేము ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టాము. ఇంకా వాళ్ళది అయిపోయి బయటకు రాగానే ఇంకా భోజనాలు కూడా పెట్టేస్తాం. ఇప్పుడు టైము 5 గంటలు అయింది. ఇప్పుడు వరకు అందరూ కూడా ఉపవాసమే ఉన్నారు.
ఓకేనండి, ఇప్పుడు వంటలన్నీ అయిపోయినాయి, ఇంకా వడ్డించేద్దాం. ఇంకా అందరూ ప్రేయర్ కూడా అయిపోయింది, తినేస్తారు అనమాట. వైట్ రైస్, సాంబారు, పెరుగు చట్నీ అయితే తీసాము. ఇప్పుడు మనం వేయాల్సింది ఏంటంటే ఇక్కడ చూపిస్తారండి. ఇది వచ్చేసి మటన్ కర్రీ, మేకపోతు మాంసం, బగారా రైస్.
పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ అంటే పచ్చడి ఇంకేం లేదు. ఆపేస్తున్నా ఏంటి? ఓకే, పెట్టేనా ఇంకా? మీరు ఏం చేస్తారంటే వీడియో అయితే హనీ తీస్తుంది, అందుకని సాంబారు వైట్ రైస్ చిన్న రైస్లో తీసుకోండి, అవి తీయద్దులే. పెరుగు చట్నీ అవి లోపల పెట్టేసేయండి. నేను ఇక్కడ ఇది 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 ఈ మూడు వేసేస్తాను, మిగతా లోపల వేసేసేయండి, సరేనా?
గుడ్డు గుడ్డు
చేస్తారు క్లోజప్ అది ఈ ప్లేట్ వరకు తీ. మోషే
రెండేసి ప్లేట్లు, రెండేసి ప్లేట్లు పెట్టి తీసుకెళ్ళిపోండి. మూడు ప్లేట్లు అన్నాను.
రైస్ చూడాలి చాలంట, చాలా
తీసుకొని అందులో కొంచెం
మహేష్ గారు నిండా వందనాలండి. చాలా బాగా చేశారు. అందరూ కలిసి.
మీరు తినరుగా కానీ ఏమి డైటింగ్లో ఉన్నారుగా మీరు.
నేను తింటానే ఉన్నాను.
<laughs>
రైస్ తీసుకో.
ఏంటి?
దీనికి
టైం అయితే ఓకే, నేను అందరు తినేశారు, ఇంకా నేను కూడా తినేస్తున్నాను. టైం అయితే 6:30 అయిపోయింది అనమాట. ఇంకా పరిచయం చేసే వాళ్ళు ఎవరు తినలేదు. ఇంకా నాకైతే ఇంకా ఆకలి వేస్తుంది, నేను తినేసి వాళ్ళకి వడ్డిద్దాంలే అని చెప్పి తినేస్తున్నాను. అన్నీ కూడా బాగున్నాయి కర్రీస్, అందరూ బాగున్నాయని చెప్పారు. చాలు.
ఓకే అండి, వీళ్ళైతే వస్తున్నానమ్మా, మీ దగ్గర కూడా వస్తా.
మిమ్మల్ని
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే సేవకులు అందరూ భోజనం చేసేసారు. ఈ వడ్డించే వాళ్ళిద్దరు కూడా భోజనం పెట్టుకొని తినేస్తున్నారు. ఇంకా మేము ఇంకొక ఏడుగురు ఉన్నామండి, ఇంకా మేము కూడా తినేస్తాము. ఎలా ఉన్నాయి వంటలు చెప్పండి. నువ్వు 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 చెప్పరా, నువ్వు చెప్పరా అనుకోండి.
బాగున్నాయి వంటలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. మటన్ కర్రీ బాగుంది, బగారా రైస్ బాగుంది, గోంగూర పచ్చి రొయ్యలు అదిరిపోయింది, నోటికి పుల్లగా.
ఓకే.
అది ఇంకా మన వాళ్ళు తినాల్సిన వాళ్ళు అయితే మేము తిన్నాక వాళ్ళకి పెడితే వాళ్ళు తింటారు. బాగుంది. గుడ్డు కూడా వేసుకోవాలి.
మీ ఇద్దరు అందుకే గుడ్డు కోసం వీళ్ళు ముందు తినేస్తారు.
మాకు గుడ్డే అక్కడ ఉంటుందా అని చెప్పి మేము తినేస్తాం.
అమ్మా ఇప్పుడు చెప్పండి, మీరు చెప్పండి అమ్మా.
వంటలు సూపర్గా ఉన్నాయి, బాగున్నాయి.
బాగున్నాయి.
సంజయ్, చాలా thanks.
మీకు నేను చెప్పాలమ్మా thanks.
ఇంకా ఈ పరిచయం చేసిన వాళ్ళందరూ కూడా ఇంకా ఆఖరిలో తినేస్తున్నారండి. టైం వచ్చేసి 6 అయిందనమాట. మోషే నువ్వు కూడా కూర్చొని తినేసి. ఇంకా వీళ్ళిద్దరు కూడా అందరికీ పెట్టేసి లాస్ట్లో ఏంటిది ఫోన్, వీళ్ళిద్దరు కూడా ఇంకా పెట్టుకొని తినేస్తున్నారు.
ఏంటి నువ్వు మటన్ వేసుకోవాలా, గోంగూర వేసుకుని తినేస్తున్నావు?
ఎందుకు అది మటన్ కాదా?
ఆహా, చెయ్యి అడ్డం పెట్టావు కనపడకుండా. వంటలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
ఇంకా గోంగూర దగ్గర ఉన్నావా?
గోంగూర అయితే నోటి కమ్మగా ఉంది నిజంగానే.
పుట్టి గోంగూర వేసుకున్నావే, రైలు కూడా వేసుకోవచ్చుగా.
ఎందుకు నవ్వుతున్నాను నువ్వు మామూలుగా?
అవును,
పొయ్యి కనిపించరా దాంట్లో?
కనపడలేదా? ఫస్ట్ అయిపోయండి.
నేనైతే సంఘంలో ప్రకటించాలి. సంఘస్థులు ఈ పరిచర్య చేయడానికి కష్టపడ్డారు నేను వాక్యం తెలియాలి కదా, సంఘ విశ్వాసం తెలియాలి కదా, నాకు తెలియదు.
అసలు
అవసరాలు చర్చ్ పేరు మీది
వీళ్ళు ఏంటబ్బా చేస్తున్నారు, కర్రీస్ పాయింట్ ఏమన్నా పెట్టారా అనుకుంటున్నారేమో మీరు. కాదండి, ఇంకా అందరూ భోజనాలు అయిపోయిన తర్వాత ఈ సాంబారు, ఈ గోంగూర, కొంచెం కూర, ఈ మిగిలినవి అనమాట. రైస్ అయితే అయిపోయింది, చాలదని ఒక హాఫ్ కేజీ వండారు ఆఖరిలో, అది మాత్రం ఉంది. ఇక మిగతా రైస్ అయిపోయింది. మా మిగిలితే కొంచెం ఒక అర కేజీ, కేజీ చక్కగా కుక్కలుగా అయితే కలిపి పెట్టేస్తాం అనమాట. అవి మన కోసం వెయిట్ చేస్తూ ఉంటాయి కాబట్టి. ఇంకా మన వాళ్ళందరూ ఇక ఈ మిగిలినవన్నీ ఇక్కడ పరిచయం చేస్తా వచ్చారు కదండి. ఇప్పుడు 10 మంది వచ్చారు పరిచయం చేయడానికి. పొద్దున్నుంచి కూరగాయలు కోయడం, అంట్లు తోమడం, సదరడం, వంట చేయడం, ఇక ఈ పని అంతా ఇప్పుడు మనం ఇక 40-50 మందికి వంట చేయాలంటే చాలా పని అయితే ఉండిద్ది ఇక్కడ. ఇక ఈ పని అంతా పరిచయం చేసిన వాళ్ళందరికీ కూడా ఇక ఇలా మిగిలితేనే, మళ్ళీ మిగలపోతే పర్లేదు, ప్రాబ్లం లేదు. ఇలా ఏమన్నా కొంచెం ఎక్కువగా మిగిలితే ఇక అలా బాక్సులో అయితే సెట్ అవ్వట్లేదని కవర్లు అయితే తెచ్చి ఇక్కడ ఉంచారు. ఇలా పరిచయం చేసిన వాళ్ళందరికీ ఇంకా అవన్నీ సమానంగా అలా పొట్లాలు కట్టి పంచిపెట్టేస్తారు. ఇప్పుడు వీళ్ళందరూ మొత్తం అవన్నీ ఖాళీ చేసి కడిగేసి ఇంకా ఏది మిగిలితే అది ఆ పొట్లాలు అవన్నీ పంచుకొని వెళ్తారనమాట. అయిపోయిందా మీ కర్రీస్ పాయింట్?
కరెక్ట్ పాయింట్ అయితే అయిపోయిందా అని
కర్రీస్ పాయింట్ అయిపోయిందా?
అవలా ఇంకా ఉన్నాయి కర్రీ. ఇగో చూసావా, వాళ్ళకన్నా ఫాస్ట్ అయినా. ఇగో
ఆ.
అమ్మ మీరు సాంబారు
మీరు ముగ్గురు,
మేము నెయ్యి వేసుకోవాలి.
వెయ్యి రాదేమో మళ్ళీ ఒక కవర్లో అదో టెన్షన్.
ఇదిగో చూసావా నాశనం.
బాగుంది మంచాలని.
సాధన ఇప్పుడే స్టార్టింగ్లో ఉంది కాబట్టి పద్దాకా ఇచ్చేస్తుంది.
అవునులే, ఇలా ఉంచేయి అంటున్నా.
ఇలా
మడత పెట్టాలి, ఒక మడత ఇలా మడత పెట్టి 2 ఏళ్ళ కింద ఇలా పెట్టుకోవాలి కవరు.
పులుపుతా ఉందాయో.
అసలు వాళ్ళు అయితే ఇలా తీస్తారా కవరు?
ఇది కట్టే.
వాళ్ళు ఇలా తీస్తారు, ఇగో ఇట్లా పెట్టుకుంటారు, ఇలా వేస్తారు. నువ్వేమో ఇట్లా పెట్టుకుని పైనుంచి వేస్తున్నావు. ఇదిగో చూడు, చూసావా?
ఇందులో పెట్టు.
ఇప్పుడైతే అయిపోయింది. టైం అయితే 7 అయిందండి. ఇంకా పొద్దున్న స్టార్ట్ చేస్తే ఇప్పుడు అయింది మాకు. అందరూ వెళ్ళిపోయారు, సేవకులు అందరం పంపించేసాం. మా విశ్వాసులు అందరూ కూడా, మేము కూడా అదే మా విశ్వాసులు అందరం కూడా బయలుదేరుతున్నామండి. వాళ్ళకి ఆటో వచ్చింది. ఇంకా మేమైతే సువర్ణ అమ్మగారు, నేను, మా ఆయన నలుగురం విజయవాడ అయితే వెళ్ళాలి. ఇంకా కారు దగ్గరికి అయితే బయలుదేరుతున్నాము. ఇవన్నీ పెట్టేసి వీళ్ళని కూడా పంపించేసేసి ఇంకా మేము కూడా వెళ్తామండి. ఇక కూటమి అంతా అయిపోయింది. ఎలా అనిపించింది ఏంటన్నది మరి మీరు వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దు. లాస్ట్లో మాత్రం లైక్ కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.